Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన నుంచి వచ్చిన తర్వాత Amaravati నిర్మాణానికి సంబంధించి గ్రీన్ బ్లూ సోర్సెస్తో Amaravati ని ఎలా నిర్మించాలి అంటే, ఒకవైపు గ్రీనరీ, మరోవైపు Amaravati కి ప్రత్యేక అలంకారంగా ఉండేటువంటి కాలువల నిర్వహణ, దీనిపైనే చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. Amaravati కి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్లోనే దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి చాప్టరే ఉంది. దానికి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రణాళికని ఎలా అమలు చేయాలనే దానిపైన గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసింది. అయితే సింగపూర్ పర్యటనలో చూసిన తర్వాత సిటీ ఇన్ గార్డెన్ అనేటువంటి కాన్సెప్ట్తో నేచర్ని ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా చేస్తున్నటువంటి నిర్మాణ కార్యక్రమాలను పరిశీలించిన తర్వాత అధికారులకు ప్రత్యేక దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా Amaravati లో వరద నీటి నిర్వహణ కోసం చేపడుతున్నటువంటి కాలువల నిర్మాణాన్ని ఒక ప్రత్యేక అలంకారంగా మార్చాలి అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు. ఒకసారి మనం చూద్దాం. వరద నీటి నిర్వహణకు సంబంధించి Amaravati లో ఇచ్చినటువంటి ప్రణాళిక ఇది. గతంలోనే design basis report Amaravati government complex area, ముఖ్యంగా Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏరియా అంటే ఎక్కడైతే ఈ సెక్రటేరియట్లు, టవర్స్ కడుతున్నారో, అసెంబ్లీ కడుతున్నారో అక్కడ రివర్ వాటర్ మేనేజ్మెంట్, అలాగే ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్, వీటి నిర్వహణ కోసం అప్పట్లోనే ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. ఇక్కడ కృష్ణానది నుంచి వచ్చేటువంటి నీటి సోర్సెస్ని నగరం లోపలికి ప్రవహింపజేసే విధంగా ఒక పిల్ల కాలువల తరహాలో లోపలికి వెళ్ళే విధంగా ప్రణాళికలను సిద్ధం చేశారు. దానివల్ల టెంపరేచర్స్ కంట్రోల్ అవుతాయనేటువంటి ఆలోచన. ఇది Amaravati కి కృష్ణానదికి సంబంధించినటువంటి మ్యాప్. ఇది Amaravati రివర్ ఫ్రంట్ ఏరియా కింద మనం చూడాలి. ఇక్కడ చూస్తే కనుక 1, 2, 3, 4, 5 ఇట్లా ఒక 6 దాకా ఐలాండ్స్ ఈ ప్రాంతంలో ఉన్నాయంటే కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ ఎగువన ఉన్నటువంటి ఐలాండ్స్ అన్నిటినీ కూడా సింగపూర్ తరహాలో సుందరీకరించడం అనేది ఒక కాన్సెప్ట్. మరోవైపు Amaravati లోపలికి ప్రవహించేటువంటి కాలువలు, వరద నీటి నిర్వహణ వ్యవస్థల్ని ప్రత్యేక అలంకరణగా మార్చాలనేటువంటి ఆలోచన. ప్రజెంట్ ఉన్నటువంటి టోపోగ్రఫీ అది. ఇప్పుడు డిజిటల్ ఎవల్యూషన్ మోడల్ అని చెప్పి దీన్ని డిజైన్ చేశారు. Amaravati ఇది కృష్ణానది ఇటుపక్కన ప్రవహిస్తూ ఉంటుంది. కృష్ణా రివర్కి సంబంధించినటువంటి నీరు ఇది ఉంటుంది. అయితే ఇక్కడ అదనపు జలాలను తీసుకొచ్చేటువంటిది కొండవీడు, పాలవాగు. ఇక్కడ రెండు కొండవీటి వాగు, పాలవాగు, రెండు వాగులు ప్రవహిస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి గతంలో కొంత వరద తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు, భారీ వర్షాలు పడినప్పుడు Amaravati ప్రాంతంలో కొన్ని ముంపు సమస్యలు ఉండేవి. వాటిలో ఒక పూర్తి స్థాయి కాలువల కింద ఇక్కడ ఉన్నటువంటి సరస్సులను కూడా ఉపయోగించుకుంది. ఇది నీరుకొండ ఏరియా. సో ఇక్కడ ఉన్నటువంటి సరస్సులను కూడా ఉపయోగించుకొని పెద్ద పెద్ద శాఖమూరు జలాశయం ఇక్కడ ఏర్పడింది. దాదాపు 250 ఎకరాల్లో ఇక్కడ ఒక పార్క్ని డెవలప్ చేయాలని కూడా Amaravati మాస్టర్ ప్లాన్లో ఆ చుట్టుపక్కల ఎకాలజీ కూడా దెబ్బతినకుండా ప్లానింగ్ ఎలా చేయాలనేది. అలాగే ఇక్కడ కొండవీటి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి వాటర్ స్టోరేజ్, ఈ రిజర్వాయర్స్ని Amaravati కి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అందమైనటువంటి అనుభూతిని ఇచ్చే విధంగా మలచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే దేశంలోనే అరుదైనటువంటి వృక్ష జాతులందరినీ కడియం నర్సరీకి సంబంధించినటువంటి మొక్కల పెంపకం పద్ధతుల్ని ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పని ముఖ్యమంత్రి సిఆర్డిఏ అధికారులకి, Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులకి దిశానిర్దేశం చేశారు. వాటర్ మేనేజ్మెంట్ ద్వారా ఈ ప్రాంతంలో ఒక విధంగా నౌకా విహారాన్ని కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా మలచాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే కాలువల డెవలప్మెంట్కి సంబంధించి ప్యారలల్గా గవర్నమెంట్ కాంప్లెక్స్లో నిర్మించబోతున్నటువంటి ఈ ప్రవాహానికి సంబంధించినటువంటి కాంట్రాక్టులను ఎండార్స్ చేశారు. అక్కడ నిర్మాణ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. సో ఆ ప్రాంతంలో అంటే ఆ నిర్మాణ ప్రక్రియ కంప్లీట్ అయ్యేసరికి ఇప్పటికే ఉన్నటువంటి వాగులు, వాటి ప్రవాహ తీరు, దాని పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పచ్చదనంతో కప్పిపెట్టేలా తయారు చేయాలని చెప్పని ముఖ్యమంత్రి ఆదేశాలు. దీంతో వాటర్ మేనేజ్మెంట్తో పాటు వరద నీటి నిర్వహణ ఈ రెండింటిని కూడా సాల్వ్ చేయొచ్చు. వచ్చేటువంటి వాళ్ళకి Amaravati ని ఒక అందమైన పుష్పగుచ్చంలో చూపించవచ్చు అని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఇది మరొకసారి Amaravati లో కాలువల నిర్మాణ పద్ధతులు, నిర్మాణ శైలి, నిర్మాణానికి కావాల్సినటువంటి వసతులు, వాటి సుందరీకరణ, వీటి కోసం అవసరమైతే యోగా గురు, ప్రముఖ యోగా గురు బాబా రామ్దేవ్ ఆయన ఇన్స్టిట్యూట్ సలహాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు రిసార్ట్స్, నేచర్ ఫ్రెండ్లీ రిసార్ట్స్ తయారు చేయడంలో ఇలాంటి సంస్థలు చాలా అద్భుతంగా పనిచేసాయి కాబట్టి వాళ్ళ సహకారాన్ని తీసుకోవాలంటూ ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. సో Amaravati లో రాబోయేటువంటి రోజుల్లో ఒక అందమైనటువంటి పూలవనం కనిపించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.